Sir, మీ దగ్గర సీలింగ్ ఫ్యాన్స్ కాకుండా టేబుల్ ఫ్యాన్స్ కాకుండా ఇంకేమైనా ఫ్యాన్స్ ఉన్నాయా?
మా దగ్గర మొత్తం సీలింగ్ ఫ్యాన్స్లో మొత్తం సిరీస్ ఉంది మేడం. సీలింగ్ ఫ్యాన్ చూసినారా, టేబుల్ ఫ్యాన్ చూసినారా మేడం. ఇప్పుడు ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది మేడం. దాంట్లో వెంటిలేషన్ ఫ్యాన్ కూడా ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా ఉంది మేడం.
Okay okay
ventilation ఫ్యాన్స్లో కూడా చాలా మోడల్స్ వస్తుంది మేడం, చాలా సైజెస్ వస్తుంది మేడం. మా దగ్గర మొత్తం 4 ఇంచ్ నుంచి, ఇది 4 ఇంచ్ ఉంది మేడం.
okay okay
4 inch నుంచి అప్రాక్సిమేట్లీ 250 mm 12 ఇంచెస్లో మా దగ్గర ఉంది మేడం ప్లాస్టిక్లో.
okay
ఈ మోడల్స్లో మొత్తం వెంటిలేషన్ ఫ్యాన్స్ ఉంది madam.
okay
As soon as we open it, the shutter will open ma'am. As soon as we close it, the shutter will close ma'am.
okay okay okay
From back side it will close ma'am. ఈ for this one ma'am, metal exhaust fan ma'am, 6 inches available ma'am, 9 inches, 12 inches.
okay okay
ఇంకా పెద్ద కావాలంటే కమర్షియల్ కోసమే ఇది పెద్ద కూడా ఉంది సార్ మా దగ్గర. 15 ఇంచెస్లో ఉంది, 18 ఇంచెస్లో ఉంది. ఇది కమర్షియల్ కోసమే పెట్టుంది సార్.
okay.
ఇది హోటల్ కోసమే, హాస్పిటల్ కోసమే, ఇది పెద్ద పెద్ద పార్కింగ్ ఉంటుంది కదా, parking కోసమే మొత్తం పెట్టుంది మేడం.
Use అయిపోయింది. ఓకే,
ఈ మోడల్స్ చూడండి సార్ ఎట్లా ఉంది. ఇట్లా ఇక్కడ నుంచి ఈ ఫ్లాప్ వస్తుంది ఇట్లానే direct. As soon as you open it, flap will open. ఈ మొత్తం మోడల్స్ ఫ్లాప్ ఉంది సార్. ప్రైస్ కూడా చెప్తా కావాలంటే సార్, కావాలంటే ప్రైస్ కూడా చెప్తా సార్.
ప్రైజెస్ చెప్పండి.
ఇది 550 నుంచి స్టార్ట్ ఉంది సార్. ఇది 4 ఇంచెస్ ఉంది, 550 ఉంది. దాంట్లో 6 ఇంచెస్ వస్తుంది, 750 ఉంది, 2 ఇయర్స్ గ్యారంటీ ఉంది, పీస్ టు పీస్ చైన్ ఉంది.
ఓకే
ఇంకా కొంచెం పెద్ద సైజ్ కావాలి అంటే ఈ స్క్వేర్లో వస్తుంది.
ఓకే
ఇది బ్యాక్ సైజ్ 7.5 there back size ఇక్కడ 850. దాంట్లో ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే పెద్ద సైజ్లో ఉంటుంది, 950లో ఉంటుంది. ఇది మొత్తం మా దగ్గర పీస్ టు పీస్ చైన్ ఉంది, 2 ఇయర్స్. మొత్తం ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ నువ్వు వారంటీ వస్తుంది 1 ఇయర్. ఇది సుమిత్ కోసమే నువ్వు 2 ఇయర్స్ గ్యారంటీ ఉంది. That too piece to piece chain ఉంది. ఏదో ప్రాబ్లం అంటే ఇది మొత్తం పీస్ తీసుకురావాలన్నా వేరే పీస్ తీసుకుపోవాలన్నా, సీలింగ్ ఫ్యాన్లో మోటార్ మార్చిస్తా కదా, దాంట్లో మొత్తం పీస్ మార్చిస్తా.
ఓకే, అట్లానే ఇట్లా. ఓకే,
ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ లో 6 ఇంచెస్ ఉంది కదా సార్, దాంట్లో హై స్పీడ్ రివర్స్ ఫార్వర్డ్ ఉంది మోటార్ సార్. క్లాక్ వైజ్ కూడా వస్తుంది, యాంటీ క్లాక్ వైజ్ వస్తుంది సార్. 6 ఇంచెస్ ఉంది, 9 ఇంచెస్ ఉంది, 12 ఇంచెస్ ఉంది. ఇది 750, 850, 950 ప్రైస్ ఉంది హై స్పీడ్లో. ఇది కూడా 2 సంవత్సరం motor to motor change guarantee ఉంటుంది.
చూసారు కదండి సార్ వాళ్ళు అయితే మనకి డీటెయిల్గా అన్ని fans, table fans, iron boxes అన్ని గురించి మనకి డీటెయిల్గా చెప్పేశారు. మన ఇంట్లో వాళ్ళకి తెలిసిన వాళ్ళ మమ్మీ వాళ్ళు ఏంటంటే మనకి చాలా చీప్ అండ్ బెస్ట్లో కావాలి, ఒక రీజనబుల్ ప్రైస్ ఉంటే కానీ కొనరు ఇంట్లో వాళ్ళు. ఇంట్లో పప్పు డబ్బా నుంచి ఫ్యాన్ కానీ ఏదైనా సరే ఇంట్లో వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఎలా కావాలంటే ఒక రీజనబుల్ ప్రైజెస్లో కావాలి. సో ఇక్కడ అట్లా సేమ్ ప్రైజెస్కి తగ్గట్టు మనకి అందిస్తున్నారు Sana Electricals షాప్ వాళ్ళు. సార్, ఇప్పుడు మీ దగ్గర చాలా different types of iron boxes ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. దీనికంటూ వారంటీస్ ఉన్నాయా? ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి ఏంటో మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఎస్ మేడం, ఐరన్ బాక్స్లో లైట్ వెయిట్ ఒక వస్తుంది మేడం, హై వెయిట్లో కూడా వస్తుంది మేడం. లైట్ వెయిట్లో ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, లైట్ weight ఉంటుంది.
Okay okay
కొంచెం వెయిట్లో కావాలంటే వెయిట్లో కూడా ఉంటుంది సార్.
okay
iron box మా దగ్గర 400 నుంచి స్టార్ట్ ఉంది. అప్రాక్సిమేట్లీ నువ్వు 6000, 7000 కూడా ఉంది మా దగ్గర iron బాక్సెస్లో.
okay
ఇది లైట్ వెయిట్లో కావాలంటే లైట్ వెయిట్లో మా దగ్గర నాన్ బ్రాండ్లో ఉంది, బ్రాండ్లో ఉంది. నాన్ బ్రాండ్లో 300 నుంచి స్టార్ట్ ఉంది. అప్రాక్సిమేట్లీ నువ్వు 550, 650 కూడా పడుతుంది.
okay
ఇది నాన్ బ్రాండ్లో ఏమున్నాయంటే ఇది సుమిత్ బ్రాండ్లో ఉంది, ఇది ISO ISI ఉంది, ఇది 1 ఇయర్ గ్యారంటీ ఉంది, that too piece to piece change ఉంది. అప్పుడు ఏదో ప్రాబ్లం ఏంటంటే ఇది వైర్ ఖరాబ్ అయితే, ఎలిమెంట్ ఖరాబ్ అయితే, ఏదో ప్రాబ్లం ఏంటంటే ఇది తీసుకురావాలన్నా వేరే పీస్ ఇస్తాను నువ్వు. ఇది 450 నుంచి స్టార్ట్ ఉంది.
ఈ మోడల్లో సుమిత్ కావాలంటే 450 ఉంటుంది. ఈ మోడల్లో కావాలంటే 550 ఉంటుంది.
Okay.
1 year guarantee, piece to piece change. దాంట్లో హెవీ వెయిట్లో కావాలంటే హెవీ వెయిట్లో కూడా చాలా మోడల్స్ ఉంది. ఈ మోడల్ ఉంది చూడండి. ఇది మొత్తం స్టీల్ ప్లేట్ వస్తుంది. వెయిట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. ఇది 1 ఇయర్ గ్యారంటీ ఉంది. ఇది 650 నుంచి స్టార్ట్ ఉంది. దాంట్లో తగ్గి రేట్లో కావాలంటే లోకల్లో 450, 550 నుంచి స్టార్ట్ ఉంది. బ్రాండ్లో కావాలంటే మా దగ్గర ఉషా, ఓరియంట్ కానీ క్రాంప్టన్, బజాజ్ మొత్తం ఉంది మా దగ్గర. ఈ మోడల్స్లో ఇంకా గోల్డ్ ప్లేట్ వస్తుంది చూడండి. ఒక గోల్డ్ ప్లేట్ వస్తుంది.
Okay.
Gold plate లో మంచి క్వాలిటీ కావాలంటే మా దగ్గర సుమిత్ బ్రాండ్ లో ఉంది చూడండి. ఇదే మోడల్ ఉంటుంది, చాలా టాప్ మోడల్ ఉంటుంది. ఇది 2 సంవత్సరం గ్యారంటీ ఉంది, పీస్ టు పీస్ చేంజ్ ఉంది.
Okay.
మొత్తం వేరే ఐరన్స్ 1 ఇయర్ గ్యారంటీ ఉంది కదా. ఇది సుమిత్ లో రాడ్ టైప్ ఎలిమెంట్ వస్తుంది. 2 ఇయర్స్ గ్యారంటీ ఉంది, పీస్ టు పీస్ చేంజ్ ఉంది. ఇది 1000 రూపీస్ పడుతుంది. ఇది వాట్స్ కూడా 1000 ఉంది. మొత్తం ఐరన్ నార్మల్ వస్తుంది కదా, అదే మొత్తం 700 what, 800 what ఉంటుంది. ఇది 1000 వాట్స్ ఉంది. ఇది 1000 వాట్స్.
Sir, నాకు ఒక డౌట్. అంటే ఇప్పుడు ఐరన్ బాక్స్ అంటే నాకు ఇది చాలా భయం అండి. ఎందుకంటే ఎలక్ట్రికల్ గురించి ఎవరైనా భయపడతారు. సమ్ టైమ్స్ మనం ఐరన్ బాక్స్ ఇలా పట్టుకుని షాక్ కొడతాయి. అలాంటివి ఏమైనా డిఫాల్ట్స్ ఉన్నాయా మీ దగ్గర?
యాక్చువల్గా మేడం షాక్ అసలుకి రాదండి మేడం. అది పాత మోడల్స్ వస్తుంది మేడం. ఇది కొత్త మోడల్లో ఏ ఐరన్ షాక్ రాదు మేడం.
ఓకే.
ఏ ఐరన్ షాక్ రాదు మేడం.
ఓకే.
ఇది రాడ్ టైప్ ఎలిమెంట్ ఉంది, మొత్తం ఆటోమేటిక్ అవుతుంది. ఎంత హీట్ పెడితే ఆ హీట్కి వచ్చి స్టాప్ అవుతుంది.
ఓకే.
ఇది సుమిత్లో ఉంది, 1000 రూపీస్ ఉంది, 1000 వాట్స్ ఉంది, 2 ఇయర్స్ గ్యారంటీ ఉంది, పీస్ టు పీస్ చేంజ్ ఉంది.
చూసారు కదండి, సార్ వాళ్ళు అయితే ఐరన్ బాక్సెస్ గురించి చెప్పేశారు. ఐరన్ బాక్సెస్ చాలా కలర్స్ కూడా ఉన్నాయి. మనము కొంతమంది గర్ల్స్ మాక్సిమం కలర్స్ లైక్ చేస్తారు, different type of colours like చేస్తారు. బ్లాక్ కన్నా ఇలా పింక్ కలర్ కానీ షేడ్స్ ఉన్న కలర్స్ లైక్ చేస్తారు. అండ్ ఇక్కడ ఐరన్ బాక్సెస్ కూడా కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ విత్ రీజనబుల్ ప్రైజెస్ అనేది మనకి ఇచ్చేస్తున్నారు. అండ్ వీటి వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం లేదని కూడా సార్ మనకు చెప్తున్నారు. అంటే కొంతమంది మనం భయపడతాం కదా, నాలాంటి వాళ్ళు ఖచ్చితంగా భయపడతారండి, ఐరన్ బాక్స్ పట్టుకోవడానికి షాక్ కొడుతుంది మనం భయపడతారు. సో అలాంటి డిఫాల్ట్స్ కూడా ఏం లేవని మనకి డీటెయిల్గా సార్ వాళ్ళు చెప్తున్నారు. సో తప్పకుండా విజిట్ చేయండి సనా ఎలక్ట్రికల్ షాప్, తిరుపతి బజార్లో ఉన్న Sana electrical shop. So డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ అనేవి ఇచ్చేస్తాం, ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. Thank you.